మాజీ ప్రపంచ సుందరి హీరోయిన్ aishwarya rai కూతురిగా Aaradhya Bachchan అందరికీ పరిచయమే. రెగ్యులర్గా ఐశ్వర్య ఆరాధ్యను తనతో పాటు ఈవెంట్స్కు బయటకు తీసుకెళ్తూ ఉంటుంది. అలా ఐశ్వర్యతో కలిసి వచ్చినప్పుడల్లా Aaradhya Bachchan ఫోటోలు వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా Aaradhya Bachchan వార్తల్లో నిలిచింది. Aaradhya Bachchan ఓ విషయంలో కోర్టుకెళ్ళింది. గతంలో 2023లో Aaradhya Bachchan ఆరోగ్యం బాగోలేదని కొన్ని website, social media accounts, YouTube channels వార్తలు పబ్లిష్ చేశాయి. కొన్నైతే ఏకంగా Aaradhya Bachchan చనిపోయిందని ప్రచారం కూడా చేశాయట. అప్పట్లోని దీనిపై Aaradhya Bachchan ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. తనపై తప్పుడు సమాచారం ప్రచారం చేస్తున్నారంటూ ఆశ్రయించగా కోర్టు ఆ యూట్యూబ్ ఛానల్స్కి, గూగుల్కి, సెట్స్కి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి వార్నింగ్ ఇస్తూ ఆ తప్పుడు వార్తలను తీసేయమని చెప్పింది. అయితే కొంతమంది ఇంకా ఆ న్యూస్ తీయకపోవడం, ఆ వార్తలు ఇంకా ఆన్లైన్లో చక్కర్లు కొడుతుండటంతో మరోసారి Aaradhya Bachchan కోర్టులో పిటిషన్ వేసింది. కోర్టు చెప్పినా ఇంకా అలాంటి వార్తలను తీసివేయలేదని కఠిన చర్యలు తీసుకోవాలని తన పిటిషన్లో పేర్కొంది ఆరాధ్య. దీంతో హైకోర్టు గూగుల్కు నోటీసులు జారీ చేసింది. దీనిపై మార్చి 17న తదుపరి విచారణ జరుగుతుందని కోర్టు ప్రకటించింది. మరి ఈలోపు గూగుల్ తన డేటాలో ఆరాధ్య తప్పుడు వార్తలను తీసేస్తుందా లేదా అని వేచి చూడాల్సిందే.